మహబూబ్ నగర్ జిల్లా భగీరథ కాలనీలో ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు భగీరథ కాలనీ నుండి మురికి కాలువ నిర్మాణానికి ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేశారు కొత్తగా నిర్మిస్తున్న కలెక్టర్ భవనం భూమిని పరిశీలించారు డిసెంబర్ ఒకటిన కేటీఆర్ మహబూబ్ నగర్ రానున్నారు కేటీఆర్ కలెక్టర్ మరియు కళాభవనం భూమి పూజను చేస్తారని తెలిపారు నలభై కోట్ల రూపాయలతో కలెక్టరేట్ భవనం నిర్మించనున్నారు అలాగే డబుల్ బెడ్రూమ్ రూమ్లను కేటీఆర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించనున్నారు మొత్తం మూడు వందల పది రెండు పడకల గదులను ఇవ్వనున్నట్టు సమాచారం انا فائكم என்னையதோ இந்த டிசி ரிங் வந்து மெயின்ல லைட்டிங் முன்னா வந்துருச்சு சார் எங்க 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 சப்ளை வந்துட்டான் சார் ஏல சரி எதுக்கு இது रोज بقى ఇప్పించండి మీరు ఇప్పుడు ఇట్లా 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 ఇప్పుడు వస్తుంది వచ్చేస్తే వస్తాను వచ్చేస్తే రోజు చూసినట్లు సరే అయిపోయిన తర్వాత వెహికల్స్ ఇట్లా అని వెళ్తాయి